ఒక నీచుడు తప్పు చేసి దాచిపెడితే ఎంతకాలం దాగుతుంది? భాస్కర శతకకారుడు ఈ పద్యంలో అద్భుతంగా వివరణ ఇస్తున్నాడు. చేసిన దుష్ట చేష్ట నది చెప్పక నేర్పున కప్పిపుచ్చి తామూసిన అంతటన్ బయలు ముట్టక ఉండదదెట్లు రాగిపై పూసిన బంగరున్ చెదరిపోవగడంగిన నాడు నాటికిన్ దాగిన రాగి కానబడదా జనులెల్లరెరుంగ భాస్కరా. రాగిపై పొదగిన బంగారపు పూత చెదిరిపోయిన క్రమంగా అందున్న రాగి అందరకు కనబడును. అటులనే నీచుడు ఒక నీచ కార్యము చేసి చెప్పకుండా ఉపాయము చే దాచిపెట్టినా అది క్రమంగా అందరికీ తెలియక మానదు.